ఈ శిలాజిత్ని మనం ఎన్ని రకాలుగా వాడచ్చు?
హ్మ్.
బరువు తగ్గడానికి ఒకలాగా వాడతాం.
ఓహ్!
మన ఏదైతే ఏవైతే మెన్స్ట్రువల్ ప్రా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకలాగా వాడతాం.
హ్మ్.
అలాగే బోన్స్కి ఒకలాగా వాడతాం.
హ్మ్.
నిద్రకి ఎనర్జీ లెవెల్స్కి ఒకలాగా వాడతాం. అంటే దాని కాంబినేషన్, దాన్ని తీసుకునే విధానం, అది ఎందులో కలుపుకుని తాగాలి, ఎప్పుడు తాగాలి అనే దాని మీద. చాలామంది ఏమంటారంటే shilajit చాలా వేడి చేసేస్తుంది, అలా తాగకూడదు అని, అది తీసుకోకూడదు అంటారు.
హ్మ్. అవును.
అలాంటిది ఏమి ఉండదు. మీరు మంచినీళ్ళు సరిగ్గా తాగకపోతే కొంచెం వేడి చేసినట్టు అనిపిస్తుంది తప్ప వేరే ఏమి ఉండదు.
హ్మ్.
ప్యూర్ shilajit తీసుకున్నప్పుడు అంటే ప్యూర్గా అది పద్ధతిలో అది క్లీన్, అది ఏదైతే శుద్ధి అన్నం సూర్యతాపి అంటన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ సూర్యతాపి పద్ధతిలో గనక దాన్ని ప్యూరిఫై చేసి దాన్ని ఒక క్రమంలో చాలా టైం పడుతుంది దాన్ని తీసుకురావడానికి.
హ్మ్.
దాన్ని ఆ విధంగా తీసుకు శుద్ధి చేసింది మనకి ఎటువంటి హాని జరగదు.
హ్మ్.
కానీ ఇది రసాయనమే, దీన్ని రసాయనమే అంటాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇలా అంటాం కానీ నార్త్లో దాన్ని మిమి అంటారు, మిమి అంటారు, ముమియో అంటారు.
హ్మ్. హ్మ్.